మానసిక ఉల్లాసానికి నాందిగా మేము ఈ స్పోర్ట్స్ డేని కండక్ట్ చేస్తున్నాము. అదిగాక ఈ ప్రొఫెషన్ అంటే, సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెషన్ అంటే ప్రతి ఒక్కరూ ఉదయం ఏడు గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు కూడా బిజీ బిజీగా ఉంటారు. ఎవరిని ఎవరు కలిసే అవకాశం లభించదు. కాబట్టి మేము ఈ విధంగా సంవత్సరానికి ఒక్కసారి అందరం కలిసి మేము ఫ్రెండ్షిప్ ఇంక్రీజ్ చేసుకునేదానికి, హాయ్ హాయ్ అనుకునేదానికి ఈ యొక్క స్పోర్ట్స్ డేని కండక్ట్ చేస్తూ మంచి పందాతో పోతున్నామని ఆశిస్తున్నాము. ఈ యొక్క ఈ స్పోర్ట్స్ డేకి సహకారం అందించినటువంటి, డొనేషన్లు ఇచ్చినటువంటి కంపెనీ వారికి అందరికీ ధన్యవాదములు. అలాగే మా సభ్యులందరికీ కూడా ఈ ఫంక్షన్కి వచ్చి జయప్రదం చేస్తున్నందుకు ధన్యవాదములు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
సెప్టెంబర్ పదిహేను ఇంజనీర్స్ డేని పురస్కరించుకొని మనం ఇంజనీర్ అసోసియేషన్ తరపున ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇది స్పోర్ట్స్ మీటు. అదేవిధంగా ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ నాడు ఫ్యామిలీలతో ఒక ఫెలోషిప్ ప్రోగ్రాము బిఎం కన్వెన్షన్ హాల్లో పదిహేనున జరుగుతుంది. దీనికి ఇంజనీర్ ఫ్యామిలీలు, అదేవిధంగా మనకు స- మన శ్రేయోభిలాషులందరూ అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని ఉత్సాహంగా నిర్వహిస్తారు. అదేవిధంగా మాకు ఈ ప్రోగ్రామ్కి సహకరిస్తూ మన ఎస్ SASTV వారు మనకు సహకరిస్తూ, వారు కూడా సమాజంలో మీరు చేస్తున్న పనికి, మంచి పనికి గుర్తింపుగా మన SASTV వారు మనకి అవకాశం ఇచ్చి వారు తీసుకున్న ఇంటర్వ్యూకి మీకు మేము వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.